హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. యాక్చువల్గా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కొంచెంమంది Comments చాలా ఘోరంగా ఉంటున్నాయండి.
అంటే అందరూ కాదండి, కొంచెం మంది మాత్రం పెడుతున్నారు.
సో
అంటే నేను డైట్ స్టార్ట్ చేశానని చెప్పి రీసెంట్గా ధర్మపద్దులు అయితే వీడియో పెట్టాం కదండి. నేనైతే నిజంగానే డైట్ స్టార్ట్ చేశాను. దాంట్లో వీడియో గురించి అయితే నేను చెప్పలేదండి. దానికి ముందు Comments పెట్టినా పెద్దగా అంటే పట్టించుకునేదాన్ని కాదంటే ఫీల్ అయ్యేదాన్ని కాదనమాట అండి. ఎందుకంటే మిస్టేక్ నాదే కదా, నేను స్టార్ట్ చేయకపోవడం వల్ల, నేను ఇలా ఉండడం వల్లే కదా కామెంట్ చేస్తున్నారు అని చెప్పి పెద్దగా అయితే నేను ఫీల్ అయ్యేదాన్ని కాదండి. కానీ నేను డైట్ స్టార్ట్ చేశాను అని చెప్పి వీడియో చెప్పిన తర్వాత కూడా ఇంకా Comments ఎక్కువయ్యాయి అనమాట. అప్పుడు మీద ఇంకా ఎక్కువయ్యాయి. చాలా దారుణంగా పెడుతున్నారు. ఏదో ఎప్పుడు నేను ఏ Comments కి హర్ట్ అవ్వలేదు, కానీ ఈసారి ఎందుకో నిజంగా అయితే నాకు చాలా బాధ అనిపించింది. నేను స్టార్ట్ చేశానని చెప్పాను కదా, చెప్పాక కొంచెం వెయిట్ చేయాలి కదా, అది రిజల్ట్ రాకపోతే పోనీ అనుకోవచ్చు. నేను స్టార్ట్ చేసి జస్ట్ 1 మంత్ అయిందండి. 1 మంత్కి నేను 7 kgs అయితే తగ్గానండి. కాకపోతే ఆల్రెడీ ముందు చాలా ఎక్కువ ఉండడం వల్ల బయటికి వెంటనే అయితే రిజల్ట్ కనిపించదు కదండి. ఎవరు డైట్ స్టార్ట్ చేసినా 1 మంత్కి రిజల్ట్ అయితే ఎవరికీ తెలియదు ఖచ్చితంగా. నేను ఎంత స్ట్రిక్ట్గా చేసినా 1 మంత్కి 7 kgs అయితే తగ్గానండి. కానీ రిజల్ట్ ఒక 2 మంత్స్ అలా అయితే మీకు డైరెక్ట్ కనిపిస్తుంది. కానీ అంతలోపే స్టార్ట్ చేశానని చెప్పినా కూడా నిజంగా స్టార్ట్ చేశారా, ఇంకా ఇంకా చాలా దారుణంగా పెడుతున్నారండి లావు గురించి.
అదే లావు గురించి అండి, ఇంకా లావుగా ఉన్నావు, ఇంకా బండలా ఉన్నావు, ఇలా ఈ టైప్ అండి.
అందరూ కాదండి, కొంచెం మంది. కానీ అంటే ఫీల్ అవుతారు కదా అని కూడా కొంచెం ఆలోచించట్లేదు. హాయ్ అండి, మోస్ట్ ప్లే అనేది India's number 1 sports and gaming platform అండి. అలాగే మోస్ట్ ప్లే వాళ్ళు అయితే ఎగ్జైటింగ్ ప్రమోషన్లు, ప్రైజెస్ కూడా ఇస్తున్నారు. ఈ ఇయర్ అయితే గివ్ అవేలు, ఫ్రీ బెట్స్ కూడా ఇస్తున్నారండి. Like Suzuki Gixxer bike, Samsung S23 Ultra mobile, 20 kgs gold bar and instant other ప్రమోషన్లు కూడా ఇస్తున్నారండి. అలాగే 1200 రూపీస్ అయితే రిఫరల్ బోనస్ కింద, 2000 రూపీస్ అయితే బర్త్డే బోనస్ కింద ఇస్తున్నారు. అలాగే నా ప్రోమో కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు 150 రూపీస్ ఫ్రీ బెట్ అయితే వస్తుందండి. అలాగే ఇందులో ఆల్రెడీ 150 రూపీస్ ఉంటుంది. టోటల్ కలిపి 300 రూపీస్ అయితే ఫ్రీ బెట్ వస్తుంది. మోస్ట్ ప్లే వాళ్ళు all world class games with high winnings అయితే ఇస్తున్నారండి. అలాగే మోస్ట్ ప్లేలో మనకి స్పోర్ట్స్ పై bettings, casino games, slot and avatar games ఉంటాయి. అవి ఆడి మనం మనీ అయితే విన్ అవ్వచ్చండి. మోస్ట్ ప్లే అనేది ఇండియాస్ లో ట్రస్టబుల్ యాప్ అండి. సో నేను కామెంట్లో అయితే లింక్ ఇచ్చాను, దాంతో రిజిస్టర్ అయ్యి నా ప్రోమో కోడ్ యూజ్ చేసి 150 రూపీస్ ఫ్రీ బెట్ అయితే పొందండి.
అంటే ఎవరి ఫ్యామిలీ అన్నా సరే ఒకటే కదండి.
కొంచెం బాధ ఉంటుంది కదండి. పోనీ స్టార్ట్ చేయకముందు అంటే మిస్టేక్ నాదనుకో, స్టార్ట్ చేశాక కూడా అలా అంటుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట అండి.
సో ప్లీజ్ ఎవరు అలా కామెంట్ చేయకండి. ఒక 3 మంత్స్లో అయితే మీకు రిజల్ట్ కనిపిస్తుందండి.
అంటే మీకు వెయిట్ అయితే నాకు ఇప్పుడే తెలుస్తుందండి. 7 kgs అయితే నేను లాస్ అయ్యాను. అందరికీ కనిపించేది అయితే ఒక 2 మంత్స్ అలా అయితే పూర్తయిపోవాలండి.
2 మంత్స్ ఖచ్చితంగా 3 మంత్స్ అయితే పడద్దండి క్లియర్గానే.
3 మంత్స్ అయితే అవ్వాలంటే అండి ఈయనే చెప్తున్నారు. కాబట్టి ప్లీజ్ కామెంట్ చేయకండి. నేను 1 మంత్లో అయితే నిజంగా అయితే 7 kgs తగ్గాను. కానీ ఇంకా ఎక్కువ తగ్గిన తర్వాత మీకు అన్నీ పోస్ట్ చేద్దామని చెప్పి అయితే మేము ఏమి చూపించట్లేదు అనమాట అండి.
సో మిగతా విషయాల్లో bad comments అంటే మేము వీడియోస్ సరిగ్గా ఏమైనా చెప్పకపోయినా మాట్లాడకపోయినా ఎక్స్ప్లెయిన్ సరిగ్గా లేకపోయినా కామెంట్ చేయండి, పర్లేదు. సో ప్లీజ్ లావు గురించి అయితే కామెంట్ ఏం చేయకండి.
అలాగే నేను ఫస్ట్ మంత్ అయితే అస్సలు రైస్ అనేది తీసుకోలేదండి. జస్ట్ ఓన్లీ ప్రోటీన్ ఒక్కటే వెళ్ళేలా అయితే చూసుకున్నాను. 1 మంత్ అయిపోయిన తర్వాత కొద్దిగా బ్రౌన్ రైస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. అది మిగిలినవి ఇంకేమీ తీసుకోవట్లేదు. కొద్దిగా బ్రౌన్ రైస్, అది కర్రీ కూడా ఫుల్ ప్రోటీన్ ఉన్న కర్రీ అయితేనే తీసుకుంటున్నానండి. ఇంకా మిగిలిన అన్ని కర్రీస్ అయితే తీసుకోవట్లేదు. చెప్పాను కదా డైలీ 1 or 2 tablespoons ఘీ వాడచ్చు అని చెప్పి. సో ఘీ వేసుకునే సపరేట్గా నేను కర్రీ అయితే వండుకుంటున్నాను అనమాట అండి. సో ఈ 1 మంత్ అయిపోయింది. నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత what I eat in a day అనమాట ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా చేస్తానండి.
అంటే కొంచెమంది ఏం తింటున్నారని చెప్పి అడుగుతున్నారండి.
అంటే
అంటే మేము ఏమనుకున్నాం అంటే కొంచెం రిజల్ట్ వచ్చాకనే చూపించుకుంటే బాగుంటుంది కదా, ముందు చెప్పిన కొంచెమంది అంటే 100లో 40% నమ్మినా అయితే 60% నమ్మరు కదండి. సో అందుకే ఇంకా పూర్తిగా అయిపోయాకనే అసలు ఏం చేద్దామని చెప్పి అప్పుడు చూడండి చెప్పి అనుకుంటున్నాం అండి.
రిజల్ట్ కనిపిస్తే మీకు ఖచ్చితంగా నమ్మి అవును రిజల్ట్ ఉంది మనం కూడా చేద్దామని చెప్పి మీకు కూడా ఒక మోటివేషన్లా ఉంటుంది కదా, ఇంకప్పుడే చూపిద్దాము ఇప్పటి నుంచి ఎందుకని చెప్పి అయితే నేను ఆ వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదండి. సో
సో అప్పుడు వీక్ అదే 1 వీక్కి ఏం తినాలి ఆ మొత్తాన్ని చెప్తామండి. సో జస్ట్ ఇప్పుడు అయితే ఏంటి కర్రీ
ఈరోజు అయితే ఫుల్ ప్రోటీన్ ఉండే panner curry అయితే వండుకుంటున్నాం అనమాట అండి. అంటే నాతో పాటు ఈయన కూడా నేను తినేదే తింటున్నారనమాట. మళ్ళీ సపరేట్ సపరేట్ అంటే ఇంకా అవ్వదు కదా అని చెప్పి
అంటే ఇంకా 2 కర్రీస్ 2 రైసెస్ అన్నీ ఎందుకని చెప్పి.
ఇంక ఈయన కూడా నేను వండుకునే కర్రీ నేను వండుకునే బ్రౌన్ రైస్ తింటున్నారు. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే మా మామయ్య గారు ఉదయాన్నే వర్క్కి వెళ్ళిపోయే మూలనే ఉదయాన్నే వండేసి క్యారేజ్ పెట్టేస్తారు. సో వాళ్ళిద్దరికి అలా అయిపోతుంది. మా ఇద్దరికి ఆఫ్టర్నూన్ అయితే సేమ్ కర్రీ, మళ్ళీ అదొక వంట అవుతుంది, మళ్ళీ ఇద్దరికి రెండు వేరు వేరు అంటే రెండు వంటలు అవుతాయని చెప్పి ఇద్దరు అయితే ఒకటే తినేస్తున్నామండి. సో ఈరోజు వ్లాగ్ అయితే అది. అలాగే మా రిషిని అసలు ఈ మధ్యకాలంలో వీడియోస్లోనే చూపించలేదు. అందరూ రిషిని చూపించండి రిషిని చూపించండి అని చెప్పి అడుగుతున్నారనమాట అండి. సో ఈరోజు ఆడితో కూడా కొంచెం ఆడుకుని అది వీడియో కూడా పెడదాం అనుకుంటున్నాము. ఇక్కడ రాయ్, అమ్మ పేరు రాయ్. అది అమ్మ పేరా? ఇదిగోండి ఇదంటండి నా పేరు, నేర్చుకోండి. ఎవరు నాన్న పేరు రాయ్. అది నాన్న పేరా? నాన్న పేరు ఏది? అది నాన్న పేరా? సో మామూలుగా అయితే అందరికీ ఫస్ట్ ఇయర్లోనే గుండు చేయించేస్తారు కదండి, అంటే 9th month లేదా 11th మంత్లో చేయించేస్తారు. కాకపోతే మేము బర్త్డేకి జుట్టు ఉంటే బాగుంటుంది ఫస్ట్ బర్త్డేకి అని చెప్పి మేమైతే గుండు చేయించలేదండి అప్పుడు. ఇంకా అలా అది పెరుగుతూ పెరుగుతూ పిల్లకలేసే స్టేజ్కి అయితే వచ్చేసిందండి. ఆడపిల్లలాగే ఉండేవాడు పిల్లకేస్తేనే. కానీ మొన్న అయితే రీసెంట్గా 2 years పూర్తి అయిపోయినాయి కదండి. ఇంకా అప్పుడైతే గుండు చేయించేద్దాము, చిరాకు వచ్చేస్తుంది వాడికి జుట్టు అంటే అస్సలు హెడ్ బాత్ చేయించుకొనివ్వడండి, అస్సలు జుట్టు మీద చేయి వేయనివ్వడు. అందుకని చెప్పి మేము గుండు చేయించేద్దాం అనుకున్నాము. చేయించేసాం కూడా అండి. అంటే తిరుపతి అది వెళ్ళలేదండి.
రిషి హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు, మేము ఇక్కడ మా ఊర్లో ఉండే వెంకన్న బాబు గుడిలోనే చేయించేసామండి. అంటే ఏం మొక్కుకోలేదు, అందుకని చెప్పి ఇక్కడ చేయించేసి ఆ జుట్టు ముడుపు కట్ట అయితే వెళ్ళినప్పుడు అయితే వేసేద్దామని అనుకున్నామండి. సో గుండులో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. అది నాన్న ABCD Apple Roy, Apple అను, యాపిల్ అను, యాపిల్ తింటావా నువ్వు? యాపిల్ తింటావా? యాపిల్ తింటావా అంటే చాలామంది పిల్లలకి చాలా మంది పిల్లలకి 2 yearsకే ఫుల్ అంటే చిన్న చిన్న మాటలు అన్నీ వచ్చేస్తాయండి. వీడికైతే ఇప్పుడే కొంచెం మాటలు రావడం అయితే స్టార్ట్ అయింది. అంటే అన్ని చిన్న చిన్న మాటలు అయితే చెప్తాడనమాట అండి. రిషి, మొన్న షష్ట్లోకి వెళ్ళి మనం ఏం కొనుక్కున్నాం చెప్పు? నీ బాల్ ఏది? అక్కుందా? నీ సైకిల్ లేయమ్మా, తొక్కు, వెళ్ళి సైకిల్ ఎక్కు, చూస్తారట అందరు. వెళ్ళి సైకిల్ ఎక్కు. వద్దా? వెళ్ళి సైకిల్ ఎక్కు, మరి తొక్కు, నువ్వు తొక్కితే చూస్తారంట. ఎక్కమ్మా. ఇది ఈ స్వెట్ షర్ట్ అయితే అండి మేము కొన్నప్పుడు అయితే అస్సలు వేసుకోనని గోలండి. ఒక్కసారి వేసుకున్నప్పటి నుంచి ఇంక ఇది ఇప్పట్లేదండి. డైలీ ఎక్కడ కనిపించినా ఇదే వేసామంటున్నాడు. లోపల ఆల్రెడీ వేరే షర్ట్ వేసాను, కానీ ఇదే సరే ఇప్పట్లేదమ్మా. వేరే షర్ట్ వేసినా కూడా మళ్ళీ ఇదే షర్ట్ వేయమని అయితే వేయించుకున్నాడు అనమాట అండి ఇప్పుడు కదమ్మా. సో ఇప్పుడైతే మనం మధ్యాహ్నం లంచ్కి అయితే panner curry, బ్రౌన్ రైస్ వండేసుకుందామండి. బాయ్ చెప్పే, బాయ్ చెప్పే, బాయ్ అన్న నోడుతాను, బాయ్ అన్న.
రిషి బాగా చెప్పమ్మా.
ఫస్ట్ అయితే చెప్పాను కదండి నెయ్యితోనే చేసుకుంటున్నానని చెప్పి, అందుకని నెయ్యి అయితే వేసుకున్నానండి. యాక్చువల్గా మేము రీసెంట్గా పెట్టిన వంటలన్నీ షార్ట్లో పెట్టేసామన్నమాట అండి. అంటే మిరపకాయ బజ్జీ, చికెన్ లాలీపాప్ అవన్నీ కూడా షార్ట్లో పెట్టేసాము. షార్ట్లో పెడితే చాలామంది ఫుల్ వీడియో పెట్టండి అక్క, అలా షార్ట్లో అయితే ఇంగ్రీడియంట్స్ మీరు ఏమేస్తారో తెలియట్లేదు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయండి అన్నారు. ఇది కూడా మేము షార్టే పెడదాం అనుకున్నామండి, కానీ అందరూ అడుగుతున్నారు కదా అని చెప్పి ఇంక ఇది లాంగ్ వీడియో అయితే చేస్తున్నాం అనమాట అండి. ఇది కూడా నేను ఎక్కువ ఫ్రై అయితే చేయనండి, జస్ట్ చాలా తక్కువ ఫ్రై చేస్తాను. కలర్ మారే వరకు అయితే ఫ్రై చేయనండి, జస్ట్ గీలో ఇలా ఒక కొంచెం సేపు చేస్తాను అంతే అండి. సో ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుని పన్నీర్ వేసుకున్నానండి, క్యూబ్స్లా కట్ చేసుకుని. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి, సైడ్కి తీసేసుకుంటాను. మళ్ళీ సేమ్ ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇందులోనే కరివేపాకు వేసుకుంటానండి. అంటే కరివేపాకు చాలామంది కర్రీస్లో యూజ్ చేయరు, కానీ కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఎన్వి కర్రీస్లో అయినా ఇలాంటి ఏదైనా మష్రూమ్ పన్నీర్లో అయితే నేను కరివేపాకు అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తానండి.
మూత పెట్టేసి అయితే ఆనియన్స్ అన్నీ వేగనిస్తున్నానండి. ఈ పక్కన అయితే బ్రౌన్ రైస్ నేను ఆల్రెడీ ముందే నానబెట్టేసాను అనమాట. అంటే బ్రౌన్ రైస్ నానబెడితే కొంచెం త్వరగా ఉడుకుతుందని చెప్పి మార్నింగే నానబెట్టేసానండి. ఇది వాష్ చేసుకుని వాటర్ వేసుకున్నాను. అంటే మేము బ్రౌన్ రైస్లో కూడా అంటే స్వర్ణ గిద్ద మైసూర్ ఇలా ఉంటాయి కదండి, గిద్ద మైసూర్ రైస్లో అయితే కొంచెం స్వీట్నెస్ షుగర్ ఉంటుంది అని చెప్పి గిద్ద మైసూర్ అయితే తీసుకోవట్లేదు. బ్రౌన్ రైస్లో కూడా స్వర్ణ రైస్ అయితే తీసుకున్నాం అనమాట అండి మేము. ఇప్పుడు ఇది కూడా స్టవ్ పైన పెట్టేస్తానండి. పక్కన రెండు ఒకేసారి అయితే అయిపోతాయి. అంటే వార్చేటట్టు పెట్టట్లేదండి, మళ్ళీ అందులో ఉన్న ఏంటంటారు అవి విటమిన్స్ అయినా ఏవైనా సరే పోతాయి కదా అని చెప్పి డైరెక్ట్ అదే వాటర్ అబ్జర్వ్ చేసేలాగే పెట్టేస్తున్నానండి.
విటమిన్స్, న్యూట్రిషన్.
అలాగే కుక్కర్లో కూడా ఏం పెట్టట్లేదు, నార్మల్ గిన్నెలోనే మనము ఇలా వండుకునేటట్టే పెడుతున్నాను అనమాట అండి రైస్ కూడా. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇదిగో చూసారా, మొత్తం ఫ్రై అయిపోయాయి అనమాట అండి. ఇప్పుడు ఇందులో అయితే నేను మసాలా వేసేస్తున్నాను. మసాలా అయితే వేస్తానండి. మసాలాలో అయితే నేను ఏమేమి వేసానంటే అల్లం, వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, ధనియాలు, గసగసాల బదులు కొంచెం నువ్వుపప్పు వేసానండి. అది కొంచెం మంచిదని చెప్పి నువ్వుపప్పు వేసి ఫస్ట్ పేస్ట్ అయితే చేస్తానండి. పేస్ట్ చేసేసిన తర్వాత టమాటాస్ ఒక 2 టమాటాలు తీసుకుని అయితే వేసి ప్యూరీ చేస్తానండి. అంటే గరం మసాలాలు ఏమీ వేయలేదు, కొంచెం ప్లెయిన్గా అలానే తిందాము అనుకుంటున్నాం అనమాట అండి మేము. అందుకని చెప్పి గరం మసాలా వేయకుండా జస్ట్ ఆ మసాలాలు మాత్రమే వేసి పేస్ట్ చేస్తాను. ఇప్పుడు ఆ పేస్ట్ ఇందులో వేసుకుని కొంచెం ఫ్రై అవనిద్దామండి. అంటే పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలాలను అయితే ఫ్రై అవనిస్తాను. కర్రీకి అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని ఇంకా పన్నీర్ వేసుకోవడం అండి. అంటే బయట చేసిన మసాలాలు ఏవి కూడా వాడట్లేదు అనమాట అండి. అలాగే panner curry అందరికీ వచ్చిందే, కాకపోతే మా మధ్యాహ్నం లంచ్ ఇది అని చెప్పి జస్ట్ నేను అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని వాటర్ వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకుని ఇందులో ఇప్పుడైతే పన్నీర్ వేసేసుకుని కలిపేసుకుంటానండి. పన్నీర్ వేసుకుని కలిపేసి ఇప్పుడు ఇంకా జస్ట్ మూత పెట్టేసి వాటర్ మగ్గనిచ్చేస్తానండి. అలాగే ఇంకా ఏంటంటే ఈ మధ్యకాలంలో మా రిషి అయితే చాలా అల్లరి చేసేస్తున్నాడండి, మామూలుగా చేయట్లేదు. దానికి తోడు నైట్ అసలు పడుకోవట్లేదు అనమాట అండి. దానివల్ల కొంచెం అయితే నీరసం వచ్చేస్తుంది, మాట కూడా కొంచెం నీరసంగా వస్తుంది అనమాట నిద్ర లేక. మీ పిల్లలు కూడా ఇలాగే అల్లరి చేస్తారో లేదో తెలియదు కానీ మా రిషికి అయితే బాగా అల్లరి పెరిగిపోయింది అనమాట అండి. ఈ పక్కన రైస్ కూడా ఆల్మోస్ట్ అమ్మో కాలుతుంది అయిపోయినట్టుందండి, కొద్దిగా వాటర్ ఉన్నాయి. సో ఇవి రెడీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసేయడమే. ఇవైతే ఈరోజు మా లంచ్ ప్లేట్ అయితే ఇదనమాట అండి. ఫుల్ ప్రోటీన్తో ఉంది. అంటే మేము రైస్ అయితే తక్కువే తింటామండి. ఈరోజు మీకు చూపిస్తున్నాం కాబట్టి కప్లో పెట్టుకున్నాము. నార్మల్గా అయితే ఇంకా కొలత ఏముండదు, కానీ చాలా తక్కువ అయితే పెట్టుకుంటామండి. అలాగే కర్రీ కూడా ఎక్కువ పెట్టుకుంటాము, ఎందుకంటే ఎక్కువ కర్రీ తింటే ప్రోటీన్ వస్తుందని చెప్పి ఎక్కువ పెట్టుకుంటామండి. అలాగే కీరా క్యారెట్ అయితే 11కి తినేస్తాను. ఈరోజు మీకు లంచ్ చూపిస్తున్నాను కాబట్టి లంచ్లోనే అవి కూడా యాడ్ చేసుకున్నాం అనమాట అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇంకెవరైనా మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. అలా అలా అని చెప్పి అందరికీ చెప్పట్లేదు, కొంచెం మందికి చెప్తున్నాను. ప్లీజ్ లావు గురించి అయితే bad comments చేయకండి. మేము వీడియోస్లో ఏదైనా మిస్టేక్ చేస్తుంటే అది చెప్పండి, దానికి మేము ఫీల్ అవ్వము. కానీ లావు గురించి bad comments చేస్తుంటే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది. అంతకు మించి ఏం లేదండి. బాయ్.